మంచి పని చేశాడు చంద్రబాబు నాయుడు గారని. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏ సంక్షేమ కార్యక్రమానికి ప్రజలు ఎక్కడికో వెళ్ళి ఎవరి దగ్గర చేయి చాయలేదే, ఎవరి దగ్గర ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టలేదే. వారికి అర్హత ఉంటే పొందారు, ఇది నా ప్రభుత్వం అనేటువంటి రీతిలో. కానీ నీ మాయ మాటలు, నీ మోసపూరిత మాటలు, నీ అబద్ధాల్ని పదే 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 చెప్పడం ద్వారా ప్రజలు మోసపోయారని వాళ్ళు తెలుసుకున్నారు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కొరవడ్డాయి, శాంతి భద్రతలు లేవు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన మీరు ఇంకొక రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు, రెడ్ బుక్ రాజ్యాంగం అని. ఇది రాజ్యాంగ విరుద్ధం కాదా? ఈ పాలన రాజ్యాంగ విరుద్ధంగా సాగుతుంది అని అంటానికి ఇంతకంటే ఉదాహరణ ఏమి కావాలి? మీరు చేయనిది చేస్తానని చెప్పి చేస్తానని చెప్పి చెయ్యనిది ప్రజాపక్షాన ప్రశ్నించేది ప్రతిపక్షం. ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రజలకు ఇచ్చినటువంటి అనేక హామీలు ఉన్నాయి. హామీలు అమలు చేయడానికి మీ దగ్గర ధనం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి ప్రజా సంక్షేమం జరిపాడని మీరు అంటారు. మీరు ఈ సంవత్సరం ఈ పది మాసాల కాలంలో ఒక లక్ష యాభై మూడు వేల కోట్ల అప్పులు చేశారు. ఒక లక్ష యాభై మూడు వేలు అప్పులు చేశారు. మీరు దిగిపోయే నాటికి రెండు వేల పంతొమ్మిదిలో ఖజానాలో వంద కోట్లుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయే నాటికి, మీ ప్రభుత్వం వచ్చే నాటికి ఏడు వేల కోట్లు ఖజానాలో ఉంటే ప్రభుత్వ పథకాలు అమలు చేయడానికి మీకు మనసు లేదే. అంటే డైవర్షన్. నాటి నుంచి నేటి వరకు ప్రజల దృష్టిని ఏ విధంగా మరల్చాలి? ఒక్కొక్క పండగకి ఒక్కొక్క వేషం. ఇలా నిన్న మొన్న ఉగాదికి ఒక వేషం వేశారు, కొంతమందిని మోసం చేశారు. మళ్ళీ ఈవేళ ఈ ఉగాదికి ఒక వేషం వేశారు. దీన్ని మళ్ళీ వచ్చి ఉగాదికి అమలు చేస్తామని చెప్తున్నారు. దాని పట్ల, బీసీల పట్ల, ఎస్సీల పట్ల మీ భావజాలం. ఆ రోజు అన్నారు ఎస్సీలుగా పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని. పదే పదే మీ నాయకులు అంటారు. ఎస్సీలని చాలా హీనంగా చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. యథా రాజా తథా ప్రజ. మీ ఆలోచన తగ్గట్టుగా మీ నాయకులు ఈ ఎవరైతే బడుగులు బలహీనులు ఉన్నారో వాళ్ళకు కొంత ఆసరా అవసరం. ఆ అవసరం ఎవరు తీర్చాలి? ప్రభుత్వాలు తీర్చాలి. ప్రభుత్వం పెద్దగా ఉన్న మీరు ఆ బాధ్యతను మరిచి, మరొకసారి చెప్తున్నాను, ప్రభుత్వ పెద్దగా ఉన్న మీరు, ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించాల్సి నిర్వహిస్తున్న మీరు ఈ ప్రజలకు కావలసినటువంటి అవసరాలు తీర్చడంలో విఫలం చెంది ఈ నాటకీయ పరిణామాలలో భాగంగా మీరు చేస్తున్నటువంటి దోపిడీని ఏదైతే మీరు ఇవాళ కాంట్రాక్టులు ఇస్తున్నారో దానిలో మీరు ఏ విధంగా దోచుకుంటున్నారు అనేటువంటిది పత్రికల్లో చూస్తూ ఉన్నాం. మీరెవరైతే ఎవరికైతే మీరు లబ్ధి చేకూరుస్తున్నారో, చేకూర్చే లబ్ధి వంద అయితే వారి నుంచి పది తీసుకుని వారి వల్ల వారిని గొప్పగా చూడాలనేటువంటి నీ భావజాలానికి ఇదొక నిదర్శనం అనేటువంటి మాటని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అల్లర్ల గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే శాంతి భద్రతలు లేవు. రాజ్యాంగం అంటే చట్టాల పట్ల బాధ్యతతో వ్యవహరించాల్సినటువంటి పెద్దలు కానీ, పెద్దలు తప్పు చేస్తే కింద స్థాయి వాళ్ళు ఎలా తప్పులు చేస్తారు చూస్తాం. పత్రికలు తిరగవేస్తే రోజు అత్యాచారాలు, మహిళల పైన అఘాయిత్యాలు, బాధ్యత లేదు. మహిళలపై మహిళల జోలికొస్తే వాడికి అదే చివరి రోజని ప్రకటనలకు పరిమితం అయ్యారు. మహిళల జోలికి వస్తే వాళ్ళకి అదే చివరి రోజని ప్రకటనలు చేసినటువంటి మీరు మహిళలపై జరుగుతున్న అత్యాచారాల మీద మీ స్పందన కానీ, మీ నాయకుల స్పందన కానీ, జరుగుతున్నటువంటి తీరుని ఖండించడంలోనూ నియంత్రించడంలో మీ వైఫల్యం కానీ స్పష్టంగా కనపడతా ఉంది. ఈ రాష్ట్రంలో గంజాయి అనేది కనపడడానికి వీల్లేదన్నారు. కుప్పల తెప్పలుగా ఎక్కడ చూసినా గంజాయి. మీరు ఇంటింటికి ఒక బెల్ట్ షాప్ మాదిరిగా మద్యం అమ్మకాలు, మీ నాయకులు దోపిడీ, ఉచిత ఇసుక అన్నారు, పెద్ద మోసం. ఇసుకలో ఉచితం లేదు. మీ నాయకులకి ఉచితం కంటే పెద్ద పెద్ద రాసులుగా మూటలు దక్కుతున్నటువంటి పరిస్థితిని ఒకసారి మీ దృష్టికి, అంటే ఎప్పటికైనా మీరు మారాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఉదంతాలు చాలా చూసాం. తాజాగా నిన్న సత్యసాయి జిల్లా రాపర్తి రాప్తాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కురుబ సామాజిక వర్గం, బలహీన వర్గాలకు సంబంధించిన లింగమయ్య లింగమయ్య దారుణ హత్యకు గురయ్యాడు. ఆయన హత్యకు గురైతే అక్కడ హత్యకి గురయ్యారు. ఆ బంధువులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల మీద వారి అనుమానాలను వ్యక్తం చేశారు. ఆ దశగా పోలీసులు ఎక్కడ పనిచేయట్లేదు. పరామర్శకు వెళ్తానన్నటువంటి గోరంట్ల మాధవ్ గారిని హౌస్ అరెస్ట్ చేశారు. అంటే ఈ రాష్ట్రంలో రాజకీయ రాజ్యాంగం ఏ ఏ రీతిగా జరుగుతుంది? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా?
అంటే ఏకపక్షంగా మాకు అధికారం ఉంది, మా ఇష్టాను రీతిని మేము పనిచేస్తాం అనేటువంటి భావన తప్ప ప్రజలను ఆలోచించమని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు అధికారం పొందిన నాటి నుంచి నేటి వరకు రోజుకొక అసత్యాన్ని, ఒక అబద్ధాన్ని వండి వారుస్తున్నాడు. ప్రజల్ని మోసగించడమే తన లక్ష్యంగా ఎంచుకున్నాడు. దానికి పొగడటానికి నలుగురిని పెట్టుకున్నాడు. ఆ పొగడ్తల వల్ల పేదవాడి జీవితాలు మారవు. చంద్రబాబు నాయుడు గారు పొగడ్తల్ని, చంద్రబాబు నాయుడు గారిని పొగడటం వల్ల పేదల జీవితాలు మారవు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం వల్ల పేదల జీవితాలు మారవు. స్వయంగా మీ శాసనసభ్యులు అంటున్నారు, నువ్వు గొప్ప పాలన ఇస్తానన్నావు, జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ సంక్షేమాన్ని అమలు చేస్తానన్నారు. ఆయన చేసిన సంక్షేమం ఎక్కడా అమలు జరగలేదు. నేను ఇవాళ చూశాను, ఒక అధికార ప్రతినిధి చెప్తా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు మీరు అధికారంలో జూన్లోకి వచ్చారు, అమ్మఒడి కార్యక్రమం ఎప్పుడు ఇచ్చారు? రెండు వేల ఇరవై. ఎంత తెలివిగా చెప్తున్నాడు, రెండు వేల ఇరవై జనవరిలో ఇచ్చారు. ఎన్ని నెలలు తేడా? ఆరు నెలలు. మీకు ఇప్పుడు ఎన్ని నెలలు అయింది? పది నెలలు అయింది. జూన్లో ఇస్తారో లేదో తెలియదు, అందరికి ఇస్తామని చెప్తున్నారు. ఇవ్వండి, మేము అడిగేది కూడా అదే, మేము అడుగుతున్నది కూడా అదే. రైతులు రైతు నష్టపోకుండా పెట్టుబడి సహాయాన్ని ముందే అందించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత సంవత్సరం మీరు రైతులకు ఆ సహాయం చేయలేదే, మరి రైతులు నష్టపోయారు కదా, ఖచ్చితంగా వాళ్ళు నష్టపోయారు. గత సంవత్సరం రైతు భరోసా రాకుండా ఇవాళ ఇస్తానంటున్నారు. మరి మొన్నే చూశాను ఉగాదికి ఉచిత బస్సు, మరి ఎక్కడ తిరుగుతున్నాయి? ఉగాదికి ఉచిత బస్సు అన్నటువంటి ఒక మంత్రి ప్రకటన ఉచితం అయిపోయింది కదా, మరి అది లేదు కదా. ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఊరుకున్నారు. ఇక్కడ ప్రజలు ప్రభుత్వ అవసరాలు, ప్రభుత్వం పైన ఆధారపడినటువంటి వాళ్ళు, నాకు ఈ సమయంలో ఈ ప్రభుత్వం నుంచి ఇది లభిస్తుందనే ఆలోచనతో ఉన్నవాళ్ళు మీరు తీసుకున్న నిర్ణయం వల్ల అప్పులు పాలైపోతున్నారు, అధిక వడ్డీలు కడుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇప్పుడు కోనసీమ ప్రాంతం తీసుకున్నట్లయితే సాగునీరు అందక రైతులు చేలలో మోటార్ సైకిల్ వేసుకు తిరుగుతున్నారు. ఆక్వా రైతులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. ఎక్కడ మీ ప్రభుత్వ పెద్దలు కానీ మీ అధికార యంత్రాంగం కానీ వారిలో ఉన్నటువంటి మనోవేదనకు సంబంధించిన అంశాల మీద ఎక్కడ కూడా ప్రస్తావన చేయట్లేదు, వాళ్ళకు భరోసా ఇవ్వట్లేదు, భద్రత ఇవ్వట్లేదు. ఇది చాలా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అంశం.
మరొకసారి ప్రజల్ని ఆలోచించమంటున్నాను, ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో ఉన్న బలహీన వర్గాల్ని, బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు చూడాలని, ఆ కుటుంబాల్లో ప్రకాశవంతమైనటువంటి జ్వాలలు, జ్యోతులు వెలగాలని ఆలోచించిన ప్రముఖ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అయితే, బలహీన వర్గాల్లో పిల్లల్ని కన్నా తల్లులు బాల్యం నుంచి కూడా వాళ్ళ ప్రకాశవంతంగా ఉండాలని ఆలోచించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.